Other stores.
Hi అండి, Last time ఈ బార్ మీ దగ్గరే తీసుకున్నాను.
Hi.
కొంచెం రీసేల్ చేయాలనుకుంటున్నాను. వాల్యూ ఎంత ఉందో చూస్తారా?
Sure ma'am. ఇదిగోండి ma'am resale value.
What, market price కన్నా చాలా తక్కువ తీసుకున్నారు కదండి. ఏంటిది, చాలా అన్యాయం అండి. ఫైవ్ థౌసండ్ తగ్గించేశారు.
రీసేల్ వాల్యూ అలాగే వస్తుంది ma'am.
I'm very disappointing అండి.
M M Silver.
Hello అండి, Last time మీ దగ్గరే తీసుకున్నాను.
Hi ma'am.
ఒకసారి ఎంత వాల్యూ ఉందో చూస్తారా?
Okay ma'am, sure. ఇదిగోండి మ్యామ్, మీ SILVER కి బై బ్యాక్ వచ్చిన వాల్యూ.
వావ్, చాలా హ్యాపీగా ఉందండి. మార్కెట్ కన్నా కూడా ఫైవ్ హండ్రెడ్ మాత్రమే తక్కువ చేసుకొని చాలా మంచి బైబ్యాక్ ఇచ్చారు మీరు నాకు. Very happy, thank you so much అండి.
Thank.
బంగారంతో పాటు వెండి కూడా పరుగులు పెడుతూనే ఉంది. ఇలాంటి టైంలో SILVER మీద ఇన్వెస్ట్ చేయాలి, ఇలా బార్స్ తీసుకోవాలి అని ఎవరు అనుకున్నా వెంటనే MM SILVER PALACE కి అయితే వచ్చేసేయండి. బెస్ట్ బైబ్యాక్ మాత్రమే కాదండి, చక్కనైనటువంటి సాటిస్ఫాక్షన్ తో మీరు వెళ్ళొచ్చు.